మిత్రులు మదన్ మరియు నీరజ కు వారికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే విద్యార్థులకు ఆశీస్సులు తెలియజేస్తూ, అభినందనలు ఎందుకంటే పాఠశాల బాధ్యతల నుంచి తప్పుకుంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పాఠశాలలో పనిచేయడం అనేది చాలా కఠినతరంగా అనిపిస్తుంది వాస్తవంగా. కానీ బోధన నుండి మాత్రమే తప్పుకుంటున్నాం. మదన్ సార్ అయినా రేపు ఇంకొక ఇరవై నెలల తర్వాత నేనైనా కానీ మా వృత్తి ఇంకా మా సేవలు బయట కొనసాగించేందుకే సిద్ధంగా ఉండి మేము ఈ పదవి విరమణ చేస్తున్నాం చేస్తాం. ఇంతకుముందు మేడం మాట్లాడుతూ బాల్య మిత్రులు అంటే ట్విన్స్ లాగా కూడా ఉంటారని ఒక మాట అన్నారు. సరే, ఆకారాలు వేరున్నాయి కావచ్చు, కానీ మనసులో ఆలోచన విధానం మాత్రం మా ఇద్దరిది దాదాపుగా యాభై సంవత్సరాలుగా ఒకే విధంగా ఉంటూ ఈరోజు ఇప్పటి వరకు కూడా కలిసి ఉంటున్నాం. పిల్లల్ని చెప్తున్నాను, మళ్ళీ ప్రశ్న అడుగుతా వినండి. బాయ్స్ అండ్ గర్ల్స్ అందరం కూడా జాగ్రత్తగా వినండి. నేను చెప్పిన దాంట్లో ఏం చెప్పానో అడుగుతా మళ్ళీ. మేము డెబ్బై ఐదులో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో, ఇప్పుడు నా ఇక్కడ వాళ్ళు ఎవరు పుట్టలేవచ్చు, అంటే ఒక సత్యసార్ తప్ప. మాదేమో భూపతిపూర్, సార్దేమో రామాజీపేట్. అనుకోకుండా సెవెంత్ క్లాస్ ఎగ్జామ్స్ అప్పుడు సెంటర్ వేరే ఉండేది, ఒకే బెంచ్లో కూర్చొని ఎగ్జామ్ రాశాం. మరి ఆ రోజు ఎంత శుభమైనటువంటి దినమో, మరి మేము మా కలయిక మరి ఇన్ని సంవత్సరాలు కొనసాగుతుంది. అంటే దాదాపు.